శివగారు వచ్చేసారా మీరు? ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నారా? నర్వస్గా ఉన్నారా? టెన్షన్గా ఉన్నారా? అయితే కొంచెం క్లాసెస్ మా హన్ను రాఘవపూడి గారి దగ్గర తీసుకోండి. ఆయన ఆల్రెడీ ఇవన్నీ దాటేసి వచ్చేసారు. సినిమా రిలీజ్ అయిన తర్వాత మనమే సినిమా డైరెక్టర్ కన్నా ఎక్కువగా ఆలోచించి ఆ సినిమాని రకరకాలుగా మనం ఇంటలెక్చువల్గా క్రిటిసైజ్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు మేము రిలీజ్ అవ్వకముందే అడుగుతాం. సో అందరి తరపున Nani hi, hi Nivetha. Okay, see, you know, I've done many audio releases, so I'm basically an intelligent anchor.
అవును అవును,
కాదా? అవును, మనం గొప్ప అని మనమే ఫీల్ అవుతూ ఉండాలి అప్పుడప్పుడు. సో నివిత, నాకు ఈ ట్రైలర్ చూసిన తర్వాత ఒక డౌట్ వచ్చింది.
చెప్పండి.
చెప్పడం కాదు, ఒక్కసారి మళ్ళీ మనం చూద్దాం నాకు ఏ డౌట్ వచ్చిందో.
చూద్దాం చూద్దాం చూద్దాం.
నా మనసులో ఏముందో ఒకసారి వేయండి అమ్మా. సన్యాసి రాజు నాయుడు, సన్యాసి నాయుడు అని మీరు అంటున్నారు అంటే నాకు ఎక్కడో ఒక హిందీ సినిమా ఫెమిలియారిటీస్ అనిపిస్తూ ఉన్నాయి.
సన్యాసి నాయుడు.
డర్, షారుఖ్ ఖాన్, Kiran, he is behind, yeah, he's behind the heroine Juhi Chawla. You are Juhi Chawla, Nani is Shahrukh Khan. So ఇది డర్ సినిమా ఉందా ఇందులో?
యాక్చువల్లీ కొంచెం కొంచెం ఉన్నాయి.
కొంచెం ఉన్నాయా?
యా,
అమ్మో, ఉందే.
ఉంది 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 ఉంది,
అదే ఉంది అంటే కొంచెం అని, ఉన్నాయి అంటే ఎక్కువ ఉన్నాయని.
కొంచెం ఉంది.
Okay, I understand. So ఇది డర్లోని కొంత పార్టీ సినిమాలో ఉందని. అబ్బే కొంచెం ఉందంటే ఉండుండదు, ఇంకొకళ్ళని అడుగుదాం. శివగారు హాయ్ అండి, how are you? బాగున్నారా? Relaxed? Take a deep breath, relax. Sorry, ఇలా అడుగుతున్నానని ఏమనుకోవద్దు, ఎందుకంటే ఆ ట్రైలర్ని నేను I'm trying to do post mortem. ఇప్పుడు నేను ఒకటి చూపిస్తాను మీకు, దీన్ని బట్టి నాకు ఏమనిపిస్తుందో చూడండి. అమ్మ నా మనసులో ఏముందో వేయండి. చూసారా, నానీనే చెప్పాడు హమ్ ఆప్కే హై కాన్ ఉంది ఇందులో అని. అంటే this is that Didi Devar Didi Tera Devar దివా. నా పాటకి ఇంత రెస్పాన్స్ ఉంటుంది అనుకోలేదు. ఇది ఉందా అండి హమ్ ఆప్కే హై కాన్ స్టోరీ?
కొంచెం ఉందేమోనని ఇప్పుడు మీరు చూపిస్తున్న తర్వాత అనిపించిందండి.
నేను చెప్పాక మీకు అనిపిస్తుంది కదా.
మీకు చెప్పాక అనిపిస్తుంది, కొంచెం ఉందేమో అని అనిపిస్తుంది. మీరు డౌట్ కరెక్టే, కొంచెం ఉన్నట్టుంది.
ఏంటో వీళ్ళందరూ నన్ను ఎత్తేయడానికి ఇలా అంటున్నారో లేకపోతే నిజంగా ఉందో అర్థం కావట్లేదు. శివగారు ఒక రాయి వేశారు, అది కాదు. నివిత ఇంకో రాయి వేసింది, అది కూడా కాదు.
మరి ఉండొచ్చు ఉండొచ్చు కొంచెం కొంచెం అన్నారు వాళ్ళు.
అవును, కొంత ఉండొచ్చు కొంత ఉండొచ్చు అంటున్నారు.
అండ్ పూర్తిగా తెలిసేది యాక్చువల్గా మా హీరోకే.
అవునా? నానిని అడుగుతాను ఉండండి అయితే. నాని, ఇప్పుడు కొంత ఉంది, కొంత ఉంది, కొంచెం ఉంది, కొంచెం ఉన్నాయి. సో ఇంకా కొన్ని డౌట్స్ వస్తున్నాయి నాకు. Can I please?
Please.
నా మనసులో ఇంకేముందో ఒకసారి చూపించండి.
ఏమండోయ్ మాస్టారు అనింది ఆ అమ్మాయి. మాస్టారు అంటే సుందరకాండ, అందులో అమ్మాయి అపర్ణ, వైఫ్ మీనా.
కరెక్ట్.
దీన్ని జస్ట్ అటు చేంజ్ చేశారు. ఆకాశాన సూర్యుడుండడు సంధ్య వేళకి. ఇది సుందరకాండ కదా
అనుకుంటా.
అనుకుంటానా? ఏ ఊరుకో Nani.
ఏది మా సినిమానా?
మన
ఉంది, కొంచెం కొంత ఉంది.
కొంత ఉందా? లాస్ట్ అండ్ ఫైనల్ ట్రయల్ ఒక్కటి చూద్దాం. ఇది యాక్చువల్లీ నా మనసులో ఉన్నది ఇది. అక్కడ గోల్డెన్ బ్రిడ్జ్ ఉంది చూసారా, అది.
అవును, అది మా పోస్టర్ మీద కూడా ఉంది.
అందుకనే ఇది అదే సినిమా.
ఇదే కరెక్ట్, ఫిక్స్ అయిపోండి.
అలా ఎలా ఫిక్స్ అవుతాం? మీరు చెప్తే మేము ఫిక్స్ అవ్వం.
ఉంది,
ఉందా? కొంత ఉంది.
కొంత ఉంది.
గోల్డెన్ బ్రిడ్జ్ అక్కడ పోస్టర్లో ఉంది, గోల్డెన్ బ్రిడ్జ్ ఇక్కడ పోస్టర్లో కూడా ఉంది, కాబట్టి ఇందులో కూడా కొంత ఉంది. అబ్బో, ఇంత ఇంటలెక్చువల్గా ఆలోచించే బదులు వాళ్ళందరూ కష్టపడి సినిమా తీస్తున్నప్పుడు హాయిగా వెళ్ళి 2.5 గంటలు ఎంటర్టైన్ అవ్వచ్చు కదా. ఏమంటారు?